శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని ఎలా రెడీ చేయాలి, పూజ సామాగ్రి అంతా ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు నో టెన్షన్, ఒక్క క్లిక్తో పూజా సామాగ్రి అంతా ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ నుంచి మా ఇంటికి వచ్చేసినాయి. మరి ఈ బాక్స్లో ఉన్నాయి చూద్దామా? చక్కగా అలంకరించిన అమ్మవారి విగ్రహం, పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు, వ్రత విధాన పుస్తకం. ఇంకెందుకు ఆలస్యం, ఒక్క క్లిక్తో మీరు కూడా అమ్మవారిని మీ ఇంటికి ఆహ్వానించేయండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
తేదీ ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగు, వారం సోమవారం. తిథి పాడ్యమి సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాల వరకు. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుండి నాలుగు గంటల మూడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుండి ఐదు గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. మీ కృషి వల్ల మీ వాళ్లు సుఖంగా సౌకర్యంగా ఉన్నారు అన్న వార్త మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. సహోదర సహోదరీ వర్గం తరపు బంధువులతో ఇబ్బందులు ఏర్పడే పరిస్థితి గోచరిస్తోంది. మేషరాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. వృషభ రాశి. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్యం కొంత ఇబ్బంది పెట్టినా చేయాల్సింది మీరే కనుక తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణాలు మొదలు పెడతారు. వృషభ రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఎంత మనవాళ్లైనా సరే కొన్ని మాటలు అదుపులో ఉంచి మాట్లాడడం అనేది జరుగుతుంది. పిల్లల చదువుకు సంబంధించిన విషయాలు దగ్గరుండి చూసుకోగలుగుతారు. మిథున రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, మహాన్యాసాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. Karkataka Rasi. సంతానానికి అనుకున్న కాలేజీలోనే సీటు లభిస్తుంది. మానసికంగా ఆనందంగా గడపగలుగుతారు. పెద్ద స్థాయి కలిగిన వ్యక్తులు కూడా చిన్న చిన్న పనులను చేసుకోవాల్సి వస్తుంది. కర్కాటక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. పెట్టుబడి ఖర్చు అభివృద్ధికి, భవిష్యత్ ప్రణాళికలకు ఉపయోగపడుతుంది. సన్నిహితులకు, కుటుంబ సభ్యులకు మీ శ్రమ మాత్రమే కనిపిస్తుంది. మీరు చెబితే గాని అభివృద్ధి విషయం మీ కార్యాలయంలోని వారికి తెలియదు. సింహరాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. Kanya Rasi.
దుష్ప్రచారాలు, శత్రుపీడల మూలంగా కొంత మానసిక ఆందోళన కలుగుతుంది. మీ విజయమే శత్రువుల ఓటమికి కారణం అనే భావన మీలో కలుగుతుంది. Kanya Rasi వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Tula Rasi. అడ్వాన్సుగా ఇచ్చిన ధనం చేతికి వచ్చుట కష్టమవుతుంది. Doctors, lawyers, chartered accountants, computer engineers వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. సద్వినియోగం చేసుకోండి. తులారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. సంతానం వల్ల సంఘంలో కీర్తి ప్రతిష్టలు సంప్రాప్తిస్తాయి. అయితే వ్యక్తిగతంగా మీకు కొంత అసంతృప్తి కలగవచ్చు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తికి కొద్ది అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Dhanussu Rasi. ఎంతగానో ఎదురు చూస్తున్న ఒక సంబంధం కుదురుతుంది. మానసిక ఆనందం కలిగి ఉంటారు. సహోదర సహోదరి వర్గీయుల కొన్ని కారణాల వల్ల దూరంగా ఉంటారు. Dhanussu Rasi వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. రాజకీయంగా అనుకూలమైన సమయం గోచరిస్తోంది. పై అధికారులు వారి అండదండలు మీకు లభిస్తాయి. కొంత ఎడబాటును, భేదాభిప్రాయాలను, ఆకస్మిక సంఘటనలను గ్రహగతి సూచిస్తోంది. మకర రాశి వారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. భాగస్వాముల యందుగల నిజాయితీ పరులు, ధనబలము కలవారు తొలగిపోయే అవకాశముంది. జాగ్రత్త వహించండి. మీతో పెట్టుబడికి ధనం లేని నిజాయితీ పరులు, అంతగా మేధావులు కానివారు అనుచరులుగా, భాగస్వాములుగా మిగిలే అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. కుంభరాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Meena Rasi. సంతానం స్థిరపడకపోవడం మీకు మానసిక వేదన కారణమయ్యే అవకాశం గోచరిస్తోంది. ఉద్యోగంలో ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ కి అనుకూలమైన సమయం. Meena Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ మేధా దక్షిణామూర్తి మంత్రాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.